PM Prime Minister Employment Generation Programme. దీని కింద వ్యాపారం చేసుకోవడానికి 25 లక్షల వరకు ఇస్తారు. దీంట్లో 35% అంటే సబ్సిడీ ఇస్తారు. అది ఎప్పుడు ఇస్తారు? మీకు బిజినెస్ ఐడియా ఉండి ఆ ప్రాజెక్ట్ రిపోర్టు మీరు తయారు చేసుకొని తీసుకుపోయి బ్యాంకుల్లో ఇస్తే అది వాళ్ళకి నమ్మకం కలిగితే ఇస్తారు. అదేంటి, మీరు ఏదైతే వ్యాపారం ఉండాలో దానికి భవిష్యత్తులో కూడా మంచి గిరాకీ ఉండాలా, ఇట్లాంటి వాటికి ఖచ్చితంగా 25 లక్షల వరకు లోన్ ఇస్తారు. దీంట్లో సబ్సిడీ కూడా మీకు వస్తుంది. ఇవి మీకు కొంచెం టాలెంట్ ఉండాలా, మీ ప్రోడక్ట్కు భవిష్యత్తులో కూడా దానికి డిమాండ్ ఉండాలా, దానిపైన లాభాలు రావాలా. మీరు కొంతవరకు అంటే 35%, ఇక 65% అయితే రీపే చేయాలి కదా. ఆ అమౌంట్ కూడా పేమెంట్ రీపే చేసి వాళ్ళకు నమ్మకం కలిగిస్తూ ఉంటే అప్పుడు ఆ లోన్ను కూడా ఈజీ ఇనిషియల్గా కొంచెం కొంచెం అట్లా ఇస్తూ వస్తారు. జనరల్గా డైరెక్ట్గా అంత అమౌంట్ ఏమి ఇవ్వరు వాళ్ళు. సో దాన్ని మీరు దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ పోయి ఆ విధంగా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసుకోవచ్చు. ఇది కూడా మంచి అవకాశమే. ఎవరికైనా అవసరం ఉండేవాళ్ళు దీన్ని యూజ్ చేసుకోవచ్చు.